చాలరా సుజాత, ఈ జన్మకి ఇది చాలు మనకి. Very nice, thank you very much అమ్మా, thank you for your blessing. Madam దోస్ కచ్చి మీరేదో ధైర్యంగా ఉన్నారుగా, నాకేదో సపోర్ట్ చేస్తారు కదా, స్కిట్కు ముందు లీడ్ తీసుకుందామని ధైర్యంతో వచ్చా.
రాకేష్, నువ్వు చెప్పు రాకేష్.
అరే, నువ్వు అక్కడ ఎవరి దగ్గరికి వెళ్ళినా ఒకే ఆన్సర్ వస్తుంది.
భార్య గొప్ప అంతెందుకు చంటి.
ఆగమ్మ.
హోమ్ మినిస్టర్స్ వాళ్ళు. సో లక్ష్మి గారిని అడుగుతున్నారు.
అమ్మ.
మా బంగారు తల్లి.
లక్ష్మమ్మ.
టీటీడీ బోర్డు మెంబర్ లక్ష్మి గారిని వేదిక స్వాగతం పలుకుతున్నాము. సునీల్ గారు, MLA Gudur, request. Okay, one picture with media అండి. For one picture I request everybody please join అండి. నేను పిలిచిన వారందరినీ గారిని వేదిక రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాము.
అందరూ కూడా ఈ మూవీ చూసి విజయవంతం చేసి అందరూ విజిట్ థియేటర్కి వెళ్ళి అందరూ చూడవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అలాగే టీం వాళ్ళందరికీ కూడా congratulations and all the best తెలియజేస్తున్నాను. ఎందుకంటే రవితేజ, మాస్ మహారాజు రవితేజ గారి గురించి మనందరికీ కూడా తెలుసు. ఎంతో కామెడీతో ఎంతో బాగా యాక్ట్ చేస్తారు. సో సార్ మూవీని అందరూ కూడా థియేటర్స్కి వెళ్ళి విజిట్ చేసి ఈ మూవీని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మన ఫ్లెమింగో ఫెస్టివల్కి మన నియోజకవర్గానికి విచ్చేసిన అతిథులందరికీ, ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఈరోజు ఫ్లెమింగో ఫెస్టివల్ మనకు నేలపట్లో వచ్చిన ఎక్కడో సైబీరియా నుంచి ఎన్నో వేల మైళ్ళ కిలోమీటర్లు ప్రయాణించి పక్షులు ఇక్కడికి మన డిసెంబర్ నుంచి మార్చ్ వరకు కూడా పక్షులు మన నేలపట్లో ఉంటాయి. దాని గురించి మనము ఎగ్జిబిట్ చేసుకోవడానికి ఈరోజు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్స్ని ఎప్పటి నుంచో జరుపుకుంటున్నాం. కానీ గత ప్రభుత్వంలో ఆగిపోయిన ఈ ఫెస్టివల్ని మళ్ళీ జరిపించండి అని మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మళ్ళీ కూడా గత సంవత్సరం ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని ఇంతే అద్భుతంగా, ఇంతే ఘనంగా మన ఐఏఎస్ డాక్టర్ వెంకటేశ్వర్ గారు, అలాగే టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు, అలాగే ఇన్ఛార్జ్ మినిస్టర్ అనగాని గారి ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా జరుపుకున్నాం. మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఈరోజు ఇంతమంది జనాల్ని చూస్తూ, ఇంతమంది అతిథులను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మనకు పెద్దలందరూ చెప్పినట్టు గతంలో మా నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని జరిపారు. ఇప్పుడు మళ్ళీ నేను వచ్చాక ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ జరుగుతున్నందుకు, మీ అందరినీ కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ పర్యావరణాన్ని ఇలాగే పరిరక్షించుకుంటూ, మనకు మత్స్యకారులు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈ నియోజకవర్గంలో వాళ్ళ జీవనోపాధిని కూడా మనం పరిరక్షిస్తూ, అలాగే పర్యావరణాన్ని రక్షించుకుంటూ, అలాగే మన నియోజకవర్గాన్ని టూరిజంగా డెవలప్ చేయడానికి మన కలెక్టర్ గారు, అలాగే కందుల దుర్గేష్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఎంతో ప్రయత్నిస్తున్నారు. ఖచ్చితంగా టూరిజం వైపు మన నియోజకవర్గాన్ని ఖచ్చితంగా డెవలప్ చేద్దాం. అటు ఇరకం కానీ, ఇటు నేలపట్టు కానీ, బీవీపాలెం కానీ అన్నీ కూడా టూరిజం కింద డెవలప్ చేయాలని కోరుకుంటూ, మీ అందరికీ తెలుసు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి ఎంత ముందుకు తీసుకెళ్తున్నారో. ఇంకా కూడా కూటమి ప్రభుత్వం మీ అందరి కోసం పనిచేస్తుంది. ఇంకా కూడా పనిచేసి అభివృద్ధి పదంలో అందరం నాయకులు, కూటమి నాయకులు అందరం కూడా కష్టపడతారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.